ఫ్రెండ్స్, హీరోయిన్ కి ప్రెగ్నెంట్ చేసిన తెలుగు హీరో దారుణాలు. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక ఆ వీడియో కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అసలు హీరోయిన్ కి ఎవరు ప్రెగ్నెంట్ చేశారో, ఆ హీరో ఎవరైనా విషయాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, సినిమా ఇండస్ట్రీలో పెళ్లిళ్ళు, విడాకులు అనే విషయం కామన్ అయిపోయింది. ఇదే తరుణంలో పెళ్లికి ముందే లవ్ లో పడి వారితో అన్ని పనులు కానిచ్చేసి చివరికి ప్రెగ్నెంట్ అయిన సందర్భాలు కూడా అనేకం వినిపిస్తున్నాయి. అలా కొంతమంది హీరోలు పెళ్లికి ముందు ఎఫ్ఐఆర్లు పెట్టుకుని చివరికి పెళ్లి చేసుకుంటానని నమ్మించి తీరా ప్రెగ్నెంట్ అయిన తర్వాత మొహం చాటేసిన ఘటనలు చూస్తూనే ఉన్నాం. తాజాగా ఒక హీరోయిన్ పరిస్థితి కూడా అలాగే తయారైందట. ఒక బడా హీరో హీరోయిన్ పై ప్రేమ పేరుతో నమ్మించారట. అదేవిధంగా ఇద్దరు కలిసి చట్టపట్టలు వేసుకొని తిరగడం మొదలుపెట్టారు. ఆ హీరోయిన్ ఆయన్ని పెళ్లి చేసుకోవాలని ఆయనతో అన్ని విధాలుగా ఏది అడిగినా చేసింది. అయితే చివరికి ఇద్దరు కలిసి చీకటి రహస్యాలు కూడా నడిపించడంతో హీరోయిన్ ప్రెగ్నెంట్ అయింది. తీరా ఆమె పెళ్లి చేసుకుంటానని పట్టుబట్టగా ఆ స్టార్ హీరో వదిలించుకునే ప్రయత్నం చేస్తున్నారట. తనతో సంబంధం లేదని చెప్పడానికి తనకు రెండు కోట్లు ఇస్తారని కూడా ఆఫర్ చేసినట్టు సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతుంది. ఆ హీరోయిన్ ఒకవేళ బయటికి వచ్చి ఆ హీరో వల్లే నేను ప్రెగ్నెంట్ అయ్యానని చెబితే ఆ కుటుంబం పరువు మొత్తం పోతుందని ఆ హీరో భయపడుతున్నారట. దీంతో ఆమెకు రెండు కోట్లు ఇచ్చి సెటిల్మెంట్ చేసుకుని ప్రెగ్నెంట్ తీయించే ప్రయత్నాలు జరుగుతున్నాయని నెట్టింట వార్తలు చక్కర్లు కొడుతున్నాయి.